చూద్దాం. మరి దాంట్లో అయితే నాకు ఎన్నో సంబంధం లేదు. ఆ praneeth rao ఎవరో కూడా తెలియదు.
మీ ఊర్లోనే సర్వర్ పెడుతున్నారు.
ఎంక్వైరీ చేయమంటున్నాం కదా. ఇప్పుడు మనం ఒక్క నిమిషం మీరు వినండి. praneeth rao మా ఊళ్ళో బంధువు, వాళ్ళ నాయనమ్మో అమ్మమ్మో వాళ్ళ అమ్మమ్మ ఊరట అది. ఆయన ఊరు వేరు, ఆయన మాకు తెలియదు కూడా తెలియదు వాస్తవంగా, నాకు పరిచయం కూడా లేదు ఆయన. ఆయన మరి ఆయన ఏం చేసిండు అనేది వాళ్ళ ఎంక్వైరీలో తెలుస్తుంది. ఇప్పుడు మాకైతే అందులో ఏ పొజిషన్లో ఎన్నో సంబంధం కూడా లేదు. ఆయన
క్యాస్ట్ అని చెప్పి మీకు అంటగడుతున్నారు, ఒకే క్యాస్ట్ అని చెప్పి అంటగడుతున్నారు.
క్యాస్ట్ నాకు బంధువు కూడా కాదు వాళ్ళు, క్యాస్ట్ నా మీద ఇంతవరకు అయితే ఏం కాలే కదా, ఆరోపణలు చేశారు.
ఆరోపణలు చేసినా మీ డిఫేమ్ చేయడానికి అని చెప్పేసి అంటున్నారు కదా.
నేను ఈ వివరణ ఇచ్చిన విజయ్ కూడా ఆయన పోలీస్ స్టేషన్లో పిటిషన్ పెడతాడు గవర్నమెంట్కు, దాని మీద యాక్షన్ తీసుకోకపోతే నేను పోలీసుకు పోతాను,
దయాకర్రావు గారు,
కోర్టుకు పోతాను.
మీరు రేవంత్ రెడ్డిని మీ టీడీపీలో ఉన్నప్పుడు ఓటుకు నోటు కేసు విషయంలో మీరే ఇరికిచ్చారని చెప్పి, అందుకే ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కూడా మీ చుట్టూ.
ఇప్పుడు డైవర్ట్ అవుతుంది, దయచేసి ఇది మీరు ఎక్స్పోజ్ చేయండి. అది అప్పటిది మీకు తెలుసు, నాకు ఏ సంబంధం లేదని కూడా తెలుసు. ఇది దయచేసి ఇప్పుడు డైవర్ట్ అవుతుంది, ఇది మీరు ప్లీజ్ తీసుకొని ప్రెస్ మీడియాకు వచ్చేటట్టు వాస్తవాలు బయటికి తీసుకురండి.
అంటే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కూడా అలిగేషన్స్ తీవ్రంగా ఉన్నాయి సార్. ఫోన్ ట్యాపింగ్ సంబంధించి
ఎంక్వైరీ ఏమంటున్నా కదా, నాకు ఏ సంబంధం లేదు. ఎందుకుంటుంది చెప్పండి నాకు? నాకేం సంబంధం,
మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మంత్రిగా ఉన్నారు కదా.
నాకు ఎందుకుంటుంది? నా కాన్షియస్ ఏదో నేను చూసుకున్నా, జిల్లా ఏందో చూసుకున్నా, నేను దాంట్లో నాకు ఏ సంబంధం లేదు.
జిల్లాలో మీ రాజకీయ ప్రత్యర్థుల ఎత్తుగడలు తెలుసుకోవడానికి మీరు అక్కడ వార్ రూమ్ ఏర్పాటు చేయించారు. praneeth rao వాళ్ళ వ్యక్తిగత సంభాషణలన్నీ మీకు చెప్పాడు అనేది వాళ్ళు చేస్తున్నారు.
వాళ్ళు కాదు, praneeth రావుని ఎంక్వైరీ చేసిండ్రు. praneeth rao నాకు పరిచయం లేదని ఆయన స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆయన నాకు తెలియదు కూడా తెలియదని ఇచ్చిండు. నేను ఆయనతో మాట్లాడలేదని కూడా ఇచ్చిండు. దేనికైనా నేను సిద్ధంగా ఉన్నా, ఎదుర్కొన్నాను.
పాలకుర్తి ఇన్స్పెక్టర్ విశ్వేశ్వరరావు మీద కూడా అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
నేను
విశ్వేశ్వరరావు పాలకుర్తి ఇన్స్పెక్టర్ ఇక్కడ నుంచి praneeth rao ఆదేశాల మేరకు మీ రాజకీయ ప్రత్యర్థుల మీద ఒత్తిడి చేశారు విశ్వేశ్వరరావు.
తప్పది. నేను మీరు ఇన్నేళ్ళ బట్టి చూస్తున్నారు, మీరు కొత్తగా వచ్చినట్టున్నారు ఇంకా వీళ్ళ ప్రెస్ మీడియా వీళ్ళ పాత ఎరికే. ఒక్కడు ఏ ఎస్ఐ చేసినా సిఐ చేసినా ఏ ఆఫీసర్ చెప్పినా న్యాయం చేయమని చెప్తాను. ఫలానోని లోపటేవనో ఇబ్బంది పెట్టోనో నా జీవితంలో ఎవరన్నా రోజు రిప్రజెంటేషన్లు వస్తాయి. వరంగల్లో నేను మార్నింగ్ కూర్చుంటే 2000 మంది కూర్చుంటారు లైన్లో. మా పిఎల్ చెప్పినా ఏం చెప్పినా అది తప్ప రైటా తెలియదు, వాళ్ళు ఇచ్చే పిటిషన్ కరెక్టా కాదా మాకు తెలియదు. ఎవరు వచ్చినా కూడా దీన్ని న్యాయంగా విచారించమని చెప్తా. నేను హైదరాబాద్లో ఉన్నా ఎక్కడున్నా రెస్పాన్స్ అవుతా. ఇప్పుడు మీరు వచ్చినా రెస్పాన్స్ అవుతా. ఇది ఎటు న్యాయం ఉంటే అది చేయమని చెప్తా. కానీ పలానా దిక్కు సపోర్ట్ చేయమని నా జీవితంలో చెప్పాలి, చెప్పను కూడా.